అందరికీ నమస్కారం నా పేరు దాసరి చెన్నకేశవులు నేను ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను మా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారు ఈరోజు భీమవరం వచ్చిన ఉద్దేశం అంటే ఈ రెండు వేల పంతొమ్మిది నుండి ఈరోజు వరకు ప్రజెంట్ ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని మనం చూస్తూనే ఉన్నాం ఈ దుర్మార్గాల్ని సాధారణ ప్రభుత్వ తెలియచేస్తూ సామాన్య చట్టసభల్లోకి పంపించడం కోసం మా పార్టీతో కలిపి ఒక ఏడు పార్టీలు మొత్తం ఎనిమిది పార్టీలుగా ఏపీ యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పాటు అవడం జరిగింది ఏపీ యునైటెడ్ ఫ్రంట్లో భాగస్వామ్య పార్టీ ప్రభుత్వ పలకన పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాల్ని దురాగతాలని సామాన్యుడికి ఎండ చెప్పి సామాన్యుడికి ఓటు విలువ తెలియచేసి సామాన్యుడు చట్ట పంపించడం లక్ష్యంగా మేము ముందుకు రావడం జరిగింది ఇప్పుడు మద్యం విషయం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ప్రచారంలో ఏం అంటే నేను మన ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ఎక్కడో ఫైవ్ స్టార్ హోటల్లో తప్పిస్తే మద్యం అందుబాటులో లేకుండా ఉండేలాగా దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పేసి ఆ రోజు అందరికీ ఆయన హామీ ఇచ్చాడు మాట ఇచ్చాడు నేను అక్కచెల్లలకు హామీ ఇస్తున్నాను మీ కుటుంబాలు నేను బాగు చేస్తానని చెప్పాడు మీకు అందరూ తెలిసిన విషయమే ఆయన ప్రభుత్వంలోకి ఆ మాట విని పేదలందరూ ఆడవాళ్ళందరూ మా మగుళ్ళు మందు దాకుండా ఉంటారేమో మా ఆరోగ్యాలు బాగుపడితే మా కుటుంబాలు బాగుపడితే మేమంతా ధనవంతులు అయిపోవచ్చు మా ఖర్చు తగ్గుతుంది అని చెప్పే ఉద్దేశంతో అందరూ ఏక ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి ముఖ్యమంత్రిని చేశారు ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే ఆంధ్రప్రదేశ్లో మద్యం మనం ఎలా అమ్ముదాం షాపుల ద్వారా అమ్ముదామా బయట ద్వారా అమ్ముదామా ప్రైవేట్ ద్వారా అమ్ముదామా ప్రభుత్వం ద్వారా అమ్ముదామని చెప్పేసి ఆలోచించేసి చేసి ప్రభుత్వమే మద్యం అమ్మితే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వమే మద్యం అమ్మకానికి శ్రీకారం చుట్టి వాళ్ళ అధికార పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులే ఫ్యాక్టరీలు పెట్టుకొని లిక్కర్ చీప్ రకం నాసిరకం లిక్కర్ అంటే చీప్ లిక్కర్ కంటే కూడా చీప్ లిక్కర్ పద్దెనిమిది రూపాయల సీసా తయారవుతుంది అది ముప్పై ఆరు రూపాయలు ప్రభుత్వం కొంటుంది ప్రభుత్వ షాపుల్లో దాన్ని నూట యాభై నుంచి రెండు వందల రూపాయలకు పేదవాడికి అమ్ముతుంది దాని ద్వారా కూలి డబ్బులు మొత్తం గవర్నమెంట్కి పోవడమే కాకుండా ఆరోగ్యం క్షీణించిపోవడం జరుగుతుంది లివర్లు పాడైపోయి కిడ్నీలు పాడైపోయి చాలామంది మంచానికే పరిమితం అయిపోతున్నారు అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఆ విధంగా తయారు చేస్తుంది అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే మద్యం తయారు చేసేది వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులే కాబట్టి ప్రభుత్వ షాపు ద్వారా అమ్మినప్పటికీ పది శాతం మద్యాన్ని మాత్రం అఫిషియల్గా అమ్ముతూ తొంభై శాతం మద్యాన్ని అనఫిషియల్గా అమ్ముతా ఉన్నారు అంటే పది శాతం మద్యం ప్రభుత్వం ఖజానాకపోతే తొంభై శాతం ప్రైవేట్గా పార్టీకి వెళ్ళిపోతుంది అంటే జగన్మోహన్ గారు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అంటే దాదాపుగా లక్షల కోట్ల రూపాయలు మద్యం రూపంలో దోపిడీ జరుగుతూ ఉంది దీన్ని మళ్ళీ తిరిగి ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి సిద్ధపడతా ఉన్నారు ఈ మద్యం మహారి మత మహమ్మారిని నేను నిషేధిస్తాను ఈ రాష్ట్రంలో లేకుండా చేస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు మధ్యాన్ని విత్సరుడిగా అతనే ప్రతి కుటుంబానికి అమ్ముతూ ఉన్నాడు ప్రతి ఫ్యామిలీకి చేరుస్తూ ఉన్నాడు బెల్ట్ షాపుల కంటే దారుణంగా ప్రతి కుటుంబానికి అతనే చేరుస్తూ ఉన్నాడు ఈసారి మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గనుక ముఖ్యమంత్రి గనక అయితే అదే ప్రభుత్వం షాపులో ఇదే చీప్ లెక్కరు ఐదు వందల రూపాయలకు అమ్మడం ఖాయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆడపడుచులందరికీ నా అక్కచర్యులందరికీ నేను చెప్పేది ఏంటంటే ఈసారి మళ్ళీ ఇతను కనుక మీరు ఓట్లు వేస్తే ఈ మద్యం సీసాని అని పోయినసారి గవర్నమెంట్ వచ్చిన వెంటనే రెండు వందల యాభై రూపాయలకి అమ్మడండి మీకు గుర్తుందో లేదు తర్వాత మీరందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల మధ్యలో చేశాడు ఇప్పుడు ఈయన గెలిచిన వెంటనే రెండు వందల ఐదు వందల రూపాయలు చేస్తాడు మద్యం సీసాని అదే చీప్ లిక్కర్ అదే పద్దెనిమిది రూపాయలకు తయారయ్యేదాన్ని ఐదు వందల రూపాయలకు అమ్ముతాడు మీ భర్తలు మీరు కూల్ చేసుకొచ్చిన డబ్బుల్ని తన్ని మీ దగ్గర నుంచి లాక్పోయి ఐదు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి కట్టొస్తాడు ఈ విధంగా ఐదు వందల రూపాయలకి మీ దగ్గరకు వసూలు చేయటానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమై మీ దగ్గరకు వస్తున్నారు మీరు సిద్ధంగా ఉంటే అక్క చెల్లెళ్ళారా అమ్మల్లారా మీరు మళ్ళీ రెడ్డికే ఓటేయండి లేదు మా కుటుంబాలు ఎందుకు నాశనం చేసుకోవటం ఈ దుర్మార్గం నెట్టి పరిస్థితుల్లో ఇంటికి పంపిద్దాం ఆ రోజు మద్యపాన నిషేధం చేస్తారని చెప్పేసి హామీ ఇచ్చాడు ఈ మధ్య కూడా ఒక సంవత్సరం క్రితం రోజా గారు జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టుకొని ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చారు వీడియోలో మీకు వీడియో కూడా క్లిప్పింగ్ కావాలని నేను ఇస్తాను ఆ వీడియో రూపంలో ఏం చెప్పారంటే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు అడగాలంటే సంపూర్ణ మద్యపానం నిషేధం చేసిన తర్వాతే ఆయన మిమ్మల్ని ఓట్లాడడానికి వస్తారు లేకపోతే రారు అని చెప్పింది అమ్మ రోజమ్మ ఎక్కడున్నావు మహా తల్లి మీ అన్న మద్యపాన నిషేధం చేశాడా మరి ఏ విధంగా ఓట్లాడడానికి వస్తున్నావు తల్లి అదే విధంగా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు మీరు వేదిక మీద కూర్చోబెట్టుకొని మీ చెల్లెలు రోజమ్మ మా అన్న మద్యపానం నిషేధం నిషేధం చేసిన తర్వాతే మళ్ళీ తిరిగి ఓట్లడుగుతాడు ఇరవై నాలుగులో అని చెప్పి చెప్పడం జరిగింది మీరు మద్యపాన నిషేధం చేయలేదు మళ్ళీ నాకు ఓట్లు అయ్యండి అంటున్నారు ఏం చెప్తున్నారు పేదవాడికి నేను పేదవాడిని మీ బిడ్డని ధనవంతులకి జమీందారులకి మధ్యలో ఇది పోటీ ఏం చెప్తున్నారు మీరు మీరు ఎలా పేదవాళ్ళు అయ్యారు మీరు ఏం వ్యాపారం చేశారు మీ నాన్నగారు ముఖ్యమంత్రి కాకముందు మీకున్నటువంటి ఏంటి మీ నాన్నగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు మీకున్నటువంటి ఏంటి బెంగళూరులో ఐదు వందల కోట్ల రూపాయలతో భవనం అదే హైదరాబాద్లో మూడు వందల కోట్లతో ఒక భవనం తాడేపల్లిలో ఇంకొక ఐదు వందల కోట్ల రూపాయలతో ఒక భవనం దాదాపుగా పదిహేను వందల కోట్ల రూపాయలతో మూడు భవనాలు కట్టి విలాసవంతమైన జీవితం గడిపే మీరు ఎలా పేదవాళ్ళు అయ్యారు అవతల వాళ్ళు ఎలా జమీందారులు అయ్యారు రెండెకరాలు ఆశ మీ తాతగారి దగ్గర నుంచి మీ నాన్నగారికి ఏం లేదు రెండు వేల నాలుగు ఎలక్షన్స్ లో మీ నాన్నగారు చేయలేనని చెప్పేసి నేను ఆపేస్తారన్నటువంటి నాన్నగారు ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే మీకు లక్షల కోట్లు ఎలా వచ్చినాయి లక్ష కోట్ల రూపాయల దోపిడీ పేరుతో మీరు జైలుకి ఎలా వెళ్ళారు అయినా ఐదు సంవత్సరాల నుంచి మీరు బెయిల్ మీద ఎలా ఉన్నారు ఏమి చిన్న కోటి మీరే కావాలని చెప్పి ప్లాన్ చేసుకొని గాయం చేసుకున్నటువంటి కోటి కత్తి సీను ఐదున్నర సంవత్సరాల పాటు జైల్లో ఎందుకున్నాడు లక్ష కోట్ల రూపాయల దోపిడీ చేసినట్టు మీరు ఐదు సంవత్సరాలు బయట ఎలా ఉన్నారు అసలు వాయిదా కాకుండా ఎలా ఉన్నారు న్యాయమూర్తులు నేను ప్రశ్నిస్తున్నాను ఐదు సంవత్సరాల పాటు లక్ష కోట్ల దోపిడీ చేసినటువంటి ఒక దుర్మార్గుడికి మీరు బెయిల్ ఎలా ఇస్తారు ఇన్ని సంవత్సరాల పాటు బయట ఎలా ఉంచుతారు ముఖ్యమంత్రి ఒక రూలు సామాన్యుడికి ఒక రూలా ఇతరుల బెయిల్ జైలు బెయిల్కి వెయ్యరా అంటే ఇతను ముఖ్యమంత్రిగా ఉంటే జైలుకి వెళ్లే ప్రసక్తే లేదు ఆంధ్రప్రదేశ్ ఓటర్ల ఒకసారి గమనించండి జగన్మోహన్ రెడ్డి ఈసారి గనక రావడం అంటూ జరిగితే ఐదు వందల రూపాయలకు అమ్ముతాడు మూడు వందల రూపాయలకు పెట్రోల్ డీజిల్ అమ్ముతాడు చిల్లర సరుకుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మూడు నాలుగు రెట్లు పెంచి అతను ఇష్టారాజ్యంగా చేస్తాడు అప్పులు ఇప్పటికే పది కోట్ల పది లక్షల కోట్ల రూపాయల అప్పులు చేశాడు దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలు అంటే ప్రతి కుటుంబం మీద ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయల అప్పు ఈ రోజు పెట్టి ఉన్నాడు ప్రతి తల మీద సో ఇటువంటి దుర్మార్గ పాలన మనం గతంలో